ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈరోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంతు రమ్యని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే అని చెప్పడంతో ఇక పూజారి అయితే నిశ్చితార్థానికి మంచి రోజు చూస్తూ ఉంటాడు. సీతాకాంత్ ఇలా అంటూ ఉంటాడు, రమ్యని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, కానీ నాన్నకి కూడా ఇష్టమైతేనే ఈ పెళ్లి జరుగుతుంది అని చెప్తాడు. వల్లి సందీపులైతే శ్రీలతతో ఇలా అంటూ ఉంటారు, పెళ్లి చేసుకోవాల్సింది బావగారైతే రామ్ ఇష్టంతో ఏం పని, ఏంటత్తయ్య గారు ఈ ట్విస్టు అని అంటూ ఉంటారు. రామ్ ఎక్కడ కాదంటాడో అని కంగారు పడిపోయిన శ్రీలత అయితే రామ్ని మోటివేట్ చేస్తూ, ఏంటి రామ్, రమ్య అంటే నీకు ఇష్టమే కదా, రమ్యని మీ నాన్న పెళ్లి చేసుకుంటే నీకు సంతోషంగా ఉంటుంది కదా, నాన్న కూడా సంతోషంగా ఉంటారు కదా అని అంటూ ఉంటుంది. రామ్ కాసేపు ఆలోచించి సీతకి పెళ్లి చేసుకోవడం ఇష్టమే అంటున్నాడు కాబట్టి నాకు కూడా ఇష్టమే అని చెప్తాడు. సీతాకాంత్ మనసులో ఇలా అనుకుంటాడు, మైథిలిగా చెప్పుకుంటున్న తను నా రామలక్ష్మి అని నాకు తెలుసు, కానీ అది బయట పెట్టాలంటే ఈ పెళ్లి ఒక్కటే మార్గం అనుకున్నాను. కానీ రమ్య కూడా ఈ పెళ్లికి ఇష్టపడుతుందంటే తనకి నిజం చెప్పేయాలి, ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదని, మైథిలిని రామలక్ష్మిగా నిరూపించడానికే ఈ పెళ్లికి ఒప్పుకున్నానని తనకి నిజం చెప్పేయాలి అని అనుకుని రమ్య నీతో మాట్లాడాలి అని చెప్పి తనని పక్కకు తీసుకెళ్తాడు. రమ్య సంతోషపడిపోతూ, చెప్పండి సీతాగారు, పెళ్లి ఎలా చేయాలని ప్లాన్ చేసుకుంటున్నారు, మీరు ఎలాగన్నా చెయ్యండి, కానీ పెళ్లి మాత్రం చాలా గ్రాండ్ గా జరగాలి అని చెప్తూ ఉంటుంది. ఇక సీతాకాంత్ అయితే, రమ్య ముందు నేను చెప్పేది విను, నాకు ఈ పెళ్లి ఇష్టం లేదు, నా భార్య రామలక్ష్మికి తప్ప నా మనసులో ఎవరికీ స్థానం లేదు, మైథిలీనే నా రామలక్ష్మి అని నా అనుమానం, నా మనసు చెప్తుంది, కానీ తను మాత్రం మైథిలీనే అంటుంది. తను బయటపడాలంటే ఈ పెళ్లి చేసుకోవడం ఒక్కటే మార్గం అని నేను అనుకున్నాను, అందుకే పెళ్లి ఒప్పుకున్నట్టు చెప్పాను. మైథిలిగా చెప్పుకుంటున్న తను నిజంగా నా రామలక్ష్మి అయితే నేను నా భార్యగా స్వీకరిస్తాను. ఒకవేళ తను నిజంగా మైథిలీనే అయితే జీవితాంతం నా భార్యను తలుచుకుంటూ నేను ఇలాగే ఉండిపోతాను, కానీ వేరొకరిని పెళ్లి చేసుకునే ఉద్దేశం అయితే నాకు లేదు. అవసరమైనప్పుడు నీకు సహాయం చేస్తానని నాకు మాటిచ్చావు, నీకోసం నేను చాలా చేశాను, ఇప్పుడు నాకు నీ అవసరం పడింది. ఈ నిశ్చితార్థం డ్రామా ఆడి రామలక్ష్మినా కాదా అని కనుక్కోవడానికి నాకు ఇదొక అవకాశంగా నేను భావిస్తున్నాను, కాబట్టి నాకు నీ హెల్ప్ అవసరమని అడుగుతాడు. ఇక తను కూడా, సరే సార్, నా కోసం మీరు చాలా చేశారు కాబట్టి మీకోసం నేను తప్పకుండా చేస్తానని మాటిస్తుంది. సీతాకాంతు రామ్ని తీసుకుని రామలక్ష్మి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. సీతాని రామ్ని చూడగానే రామలక్ష్మి ఇంతెత్తున ఎగురుతుంది. మళ్ళీ ఎందుకొచ్చారు, మళ్ళీ నా వెంట పడొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది. సీతాకాంత్ రామలక్ష్మితో ఇలా అంటూ ఉంటాడు, మైథిలి గారు, ఎల్లుండు నాకు నిశ్చితార్థం, నిశ్చితార్థానికి పిలవడానికి వచ్చాను, మీరు కూడా నాకు చాలా కావలసిన వారు కదా, అందుకే పిలవడానికి వచ్చాను, మీరు తప్పకుండా నిశ్చితార్థానికి రావాలి అని చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, మీకు నిశ్చితార్థం అయితే నన్నెందుకు పిలవడం, నేనెందుకు రావాలి, నేను కూడా టూ డేస్లో లండన్ వెళ్ళిపోతున్నాను, నాకు చాలా పనులున్నాయి, నేను రాలేను, ఇక మీరు వెళ్ళండి అని అంటుంది. సీతాకాంత్ మనసులో ఇలా అనుకుంటాడు, నిశ్చితార్థానికి వస్తే తను నిజంగా నా రామలక్ష్మి అయితే నిశ్చితార్థం జరగనీయకుండా ఆపేస్తుంది అని అనుకుంటే తను నిశ్చితార్థానికే రానంటుంది, ఇప్పుడు ఎలా చెయ్యాలి ఏం చెయ్యాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక రామ్ అయితే నేనున్నాను కదా అని సైగ చేసి, అది కాదు మిస్, మీరు మా నాన్న నిశ్చితార్థానికి తప్పకుండా రావాలి మిస్, నాకు మా నాన్న తర్వాత ఇష్టమైన వ్యక్తి మీరే, మా నాన్నతో నాకు చాలా మెమరీస్ ఉన్నాయి, కానీ మీతో నాకు చాలా మెమరీస్ కావాలని అనుకుంటున్నాను మిస్, మీరెటు వెళ్ళిపోతున్నారు కదా, చివరిసారిగా వచ్చి మా ఇంట్లో నాతో గడిపి వెళ్ళండి మిస్, నేను మా అమ్మని చూడలేదు, కానీ మీతో ఉంటే నాకు మా అమ్మతో ఉన్నట్లు ఉంటుంది అని ఏడుస్తూ చెప్పడంతో ఇక రామలక్ష్మి కరిగిపోతుంది. సిరి కొడుకుని గుండెల్లో పెట్టుకుని చూసుకోవాలనుకున్నాను, కానీ నేను వెళ్ళకపోతే తను బాధపడతాడు, వెళ్తే నేను బాధపడతాను, సరేలే నేను బాధపడినా పర్వాలేదు, కానీ ఆ పసివాడు బాధపడకూడదు, నేను ఆ పసివాడిని సంతోషంగా ఉంచితే సిరి కూడా ఆనందపడుతుంది కదా అని అనుకుని సరే నేను వస్తాను అని చెప్తుంది. శ్రీలత, వల్లి, సందీపులు మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా మంచి ప్లాన్ వేసి మైథిలి జోలికి వెళ్లకుండా రమ్యనిచ్చి పెళ్లి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది అత్తయ్య గారు. ఇక ఈ ఆస్తి మొత్తం మన చేతుల్లోనే ఉంటుంది, ఈ ఆస్తిని మనమే అనుభవించొచ్చు, బావగారు కూడా మీరు చెప్పిన మాటే వింటూ ఉంటారు కాబట్టి ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అంతలో అక్కడికి రమ్య వచ్చి, మీరు చాలా సంతోషపడిపోతున్నారు, కానీ అక్కడ సీతాగారు నాకిచ్చిన షాకుకి ఏం చెయ్యాలో అర్థం కావడం లేదని చెప్తూ ఉంటుంది. శ్రీలత కంగారు పడిపోతూ, ఏం జరిగింది, నువ్వు మా మనిషివి అని సీతకు తెలిసిపోయిందా, మనందరం ఒకటే అని సీత కనిపెట్టేశాడా అని అడుగుతూ ఉంటుంది. చూడండి శ్రీలత గారు, నేను డబ్బు కోసం ఆశపడ్డాను, మీరేమో ఆస్తి కోసం ప్లాన్ వేశారు, కానీ ఆ రెండు జరిగేలా లేవు. సీత గారు ఇంకా తన భార్యనే మనసులో పెట్టుకుని ఉన్నారు. మైథిలిని రామలక్ష్మిగా నిరూపించడానికి ఈ పెళ్లికి ఒప్పుకున్నట్లు చెప్పారంట, కానీ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్తున్నారు. ఈ పెళ్లి జరగదు, మీరన్ని విషయాలు కనుక్కున్న తర్వాతే ప్లాన్ చేస్తుంటే బాగుండేది, లేదంటే నాకు చెప్పుంటే నేను వేరే విధంగా ప్లాన్ చేసి ఉండేదాన్ని కదా అని రమ్య అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే, అయ్య బాబోయ్ బావగారు ఏంటి ఇంత పెద్ద ట్విస్ట్ ఇచ్చారు అత్తయ్య గారు, ఇక మన పని అయినట్టే, మైథిలిని రామలక్ష్మిగా నిరూపించి బావగారు తనని పెళ్లి చేసుకుంటే మన పరిస్థితి ఏంటి అని అడుగుతూ ఉంటుంది.